Welcome to One Click Information YouTube channel. ఇప్పుడు వచ్చేసి మనం Babu yadav dairy farm ఉన్నాం. మార్నింగే లోడ్ దిగింది పది ఆవులతోని. ఈ ఆవు చూస్తున్నారు కదా, సాహివాల్ ఆవులతో పది ఆవులు అయితే వచ్చినాయి మార్నింగ్ అయితే. అన్న ఈనిందా అన్న ఇది?
ఈనిందన్న.
ఏ- ఏ- కాఫ్ అన్న ఏది దూడేమో?
దూడ మగ దూడ ఉంది.
ఒక దూడ ఉంది. ఏం రేట్లు ఉందన్న ఇది?
డెబ్బై ఐదుకు ఉందన్న. పూటకు ఆరు లీటర్ పాలు.
ఇప్పుడు జున్ను జున్ను పాలు ఏదైతే నేను
లే, ఆర్ఆర్ మామూలు పాలు ఉన్నాయి ఆర్ఆర్.
మామూలు పాలే ఉన్నాయి ఆరా. ఓకే, పిండి చెక్ చేసి తీసుకెళ్ళచ్చు.
చెక్ చేసుకో, తెలుసు పోయాను.
రేట్ ఎంత అన్నారన్న?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు. ఇదేం రేట్లు ఉందన్న?
ఇది యాభై ఐదుకు ఉందన్న ఇది.
యాభై ఐదుకా? ఇన్నిందా అన్న ఇది?
ఈనిందన్న.
ఇన్నిందా? కాఫీ ఏదన్నా?
మొగ మొగదూడు ఉంది.
ఒకటి గుమాదే గాయకు గుమా.
మీరు గైకుమా ఏ కాళీపాడి ఇద్దరు
ఇదన్నా?
కపిల్ అన్న.
ఏం రేట్లు ఉందన్న ఇది?
అరవై ఐదుకు ఉన్నది.
Sixty five.
Sixty five సుడతాను ఉన్నది.
సుడితో ఉంది. ఇంకెన్ని రోజులు టైం పడుతుంది?
నాలుగు మూడు నాలుగు రోజులు.
మూడు నాలుగు రోజులు.
ఇప్పియాలి.
ఏమవుతుంది లాస్ట్కి పిప్పిద్దాం. సిక్స్టీ ఫైవ్ రేట్ చెప్పారు.
Sixty five.
ఇంకా త్రీ ఫోర్ డేస్ టైం ఉంటుందా?
Three four days.
ఇదానా?
ఇది జెర్సీ అన్న.
ఇది జెర్సీదానా?
సుడతాను ఉన్నది.
సుడితో ఉందా? ఇంకెన్ని రోజులు టైం పడతాను?
మూడు నాలుగు రోజులు.
రేట్ ఏం చెప్పారన్నా?
అరవై ఐదు చెప్తాను.
అరవై ఐదా? ఇదన్నా?
ఇది సాయివాల్ అన్నది సుడతాను ఉంది.
సుడితో ఉందా?
కోలో పడి కోలో తోడు ఏ కోలో.
అన్న ఇదేం రేట్లు ఉందన్న?
ఇది అరవై ఐదుకి ఉందన్న.
అరవై ఐదు.
ఈనింది.
ఇది కూడా సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఈనింది.
ఈనింది అన్న, ఇవాళ ఈనింది.
ఎప్పుడైనా ఇది?
పొద్దున.
పొద్దున్న అన్న. ఇదన్నా?
ఇది జెర్సీ అన్న, సాయిబాబా జెర్సీ క్రాస్.
జెర్సీ క్రాస్ అన్న ఇది?
డెబ్బై ఐదుకు ఉందన్న ఇది.
డెబ్బై ఐదు వేలు.
సుడతాను.
ఇది సుడుతుంది అన్న. ఓకే. ఇదన్నా?
ఇది జెర్సీ అన్న ఇది.
జెర్సీ. ఈయనేనా ఇది?
ఈ నెల అన్న సుడతాను.
సుడుతుంది. ఎన్ని లీటర్ కెపాసిటీ ఉంటుందన్నా?
దీనిది పదిహేను లీటర్ కెపాసిటీ.
పదిహేను లీటర్ కెపాసిటీ. రేట్ ఏముందన్నా?
డెబ్బై ఐదుకు ఉందన్న ఇది.
డెబ్బై ఐదు. ఇదేనా?
ఇది సాయిబాబా సుడతాను ఉందన్న ఇది.
ఇది కూడా సుడుతున్నాను.
ఇరవై రోజులు టైం ఉంది.
రేట్ ఏం చెప్పారన్నా?
అరవై ఐదు చెప్తున్నా.
అరవై ఐదు వేలు.
ఏం తీసినావు?
ఇదేనా?
తీసినావు దీన్ని.
చెప్పండి మళ్ళీ సార్.
డెబ్బై ఐదు చెప్తున్నానా పూట.
డెబ్బై ఐదు ఇప్పటిదాకా బయట తెప్పించింది.
అదే పూటకు ఆరు లీటర్లు ఉంది.
ఇదేనా?
ఇది జున్నుపాలెమే ఉందన్న ఇది.
జున్నుపాలెం ఇది. ఎన్ని లీటర్లు ఇస్తుంది అన్న జున్నుపాలు?
ఇప్పుడైతే పొద్దున్న నాలుగైదు లీటర్లు ఇచ్చింది.
రేట్ ఏం చెప్పారు?
డెబ్బై చెప్తున్నా దీన్ని.
డెబ్బై. ఇదేనా?
ఇది కపిలానా? అమ్ముడు పోయిందన్న ఇది.
రేట్ ఏం చెప్పారు? అమ్ముడు పోయినా? ఎంత పోయినా?
లక్ష యాభై వేలకు.
లక్ష యాభై వేలు. ఇది చూసిన మార్నింగ్ లోడ్ రావడంతో ఇంత జర కండిషన్ అయితే లేవు. టూ డేస్ అయితే సెట్ అయిపోతాయి ఇవన్నీ. ఇప్పుడే లోడ్ వచ్చింది కాబట్టి మార్నింగ్, అందుకే ఇట్లా కనిపిస్తున్నాయి ఇవి.